ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ నల్లమల తూర్పు కోడలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. ఎట్లా ఇవి? ఫండ్స్ నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. ఏ ఊరు మనది? కిష్టాపూర్, ధన్వాడ్ మండల్, నారాయణపేట జిల్లా. కిష్టాన్నవి కిష్టాన్నే కదా? గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిపోతున్నారు? డెబ్బై ఐదు వేలు అడిగిపోతున్నారట. ఫైనల్ ఎంత వస్తాయి? ఎనభై రెండు ఎనభై రెండు వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే కిష్టాపురం, ధన్వాడ మండల్, కిష్టానని కాంటాక్ట్ చేయొచ్చు. ఈడ ఎద్దులు కూడా ఉన్నాయి, ఎద్దులు కూడా కావాలంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఎనిమిది ఎంత ఉంటాయి రేటు? ఈ ఎనభై ఐదు వేలు అట. మంచి సీనియారిటీ ఉన్న ఎద్దులు. ఈయననే ఇక్కడ చూడు కిష్టాన నెంబర్ చెప్పు ఒకసారి. Nine five zero five seven double zero six two eight. Friends, ఎవరికైనా అవసరం అయితే ఓ జత కోడలు ఉన్నాయి, ఓ జత ఎద్దులు ఉన్నాయి. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.